హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో 100 గజాల G+1 house అనేది సేల్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే దీనికి సంబంధించిన పూర్తి విషయాలు అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 100 గజాలు, డైమెన్షన్ వచ్చేసరికి 25 × 36. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 25 ఫీట్ ఉంటుంది, పొడవు వచ్చేసరికి 36 ఫీట్లు ఉంటుంది. ఇంటి ముందు ఈ రోడ్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్ అనమాట. సో ఈ కాలనీ వచ్చేసరికి మనకి AMR enclave 2 అంటారు. AMR enclave 2 మనకి నాదర్గుల్లో ఉంటుందన్నమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి MVSR కాలేజ్కి జస్ట్ బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట ఈ property. LRS full paid, G+1 permission తోటి కన్స్ట్రక్షన్ అనేది చేయబడిందనమాట. నార్త్ ఫేసింగ్లో వస్తుంది, G+1 వస్తుందన్నమాట. అలాగే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 BHK portion ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి 2 BHK portion అనేది ప్రొవైడ్ చేసారు. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ ఉందన్నమాట. కృష్ణా వాటర్ అయితే మనకి డే బై డే వస్తుంది. మనకి బోర్ కూడా ప్రొవైడ్ చేసారు. బోర్ వాటర్ అయితే 24/7 అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది మనకి. సో ఒకసారి మనం ఇంటి లోపల చూద్దాము. సో ఇది వచ్చేసరికి ర్యాంప్ మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. ర్యాంప్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. గేట్ కూడా క్వాలిటీగా ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్. ఒక పెద్ద కారు, ఇన్నోవా కార్ లాంటి కారు బట్టి, అలాగే ఒక 2-3 బైకులు పార్క్ చేసుకునేటట్టు విశాలంగా అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి ఈశాన్య మూల అవుతుంది. ఈశాన్య మూలలో మనకి ఇక్కడ మనకి బోర్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇది చూసుకోవచ్చు. బోరు కూడా మనకి 600 ఫీట్ల వరకు వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది సంప్ అని చెప్పుకోవచ్చు. సంపు కూడా 3000 లీటర్ల కెపాసిటీ గల సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే నాకు లెఫ్ట్ సైడ్లో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మెట్ల కింద బాత్రూమ్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ఒక వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి 100% వాస్తు తోటి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయబడింది అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఇక్కడ ఈ గల్లీ కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ అవుతుంది. సో ఈ గల్లీ కూడా మనకి 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు.
ఇక మనం హాల్ కనుక చూసుకున్నట్టే హాల్ మనకి చాలా స్పేసియస్గా అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే పైన చూసుకోవచ్చు, లైట్స్ కానీ రూఫ్ లైట్స్ కానీ చాలా క్వాలిటీగా ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు మనము. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కూడా ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వాస్తు ప్రకారం ఈస్ట్లో కూడా ఒక మనకి డోర్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ అనేది ఓపెన్ కిచెన్గా ఇచ్చిర్రు అనమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాట్ఫామ్ వచ్చేసరికి యూ షేప్లో ఉంది, చూసుకోవచ్చు. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా కిచెన్లో కూడా మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ ఇచ్చిర్రు. ఇక్కడ చూసుకోవచ్చు ప్రొవిజన్, టీవీ యూనిట్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే మనం మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే నాకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. రెండింటి మధ్యలో మనకి కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది అనమాట. కామన్ బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. టైల్స్ చూసుకోవచ్చు, క్వాలిటీ టైల్స్ అనేది మెయింటైన్ చేయడం జరిగింది. పై వరకు ఇచ్చిర్రు. గీజర్ పర్పస్ మనకి అక్కడ ప్రొవిజన్ అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఇక మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మనకు హౌస్ మొత్తం ఎంటైర్ హౌస్ కూడా ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు అనమాట. వెంటిలేషన్ పర్పస్ రెండు విండోలు అనేది ప్రొవైడ్ చేసారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఉంది. అటాచ్ బాత్రూమ్ కూడా చూసుకున్నట్టయితే మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంది. ఇక మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఈక్వల్ టు మాస్టర్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. ఫ్లోరింగ్ కూడా సేమ్ ఇక్కడ గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ అనేది కూడా ఇక్కడ కూడా ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ఇచ్చిర్రు అనమాట. అలాగే సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు మనము. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కారిడార్ వచ్చేసరికి 6 ఫీట్ల కారిడార్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఇక్కడ 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేశారు. అటు లాస్ట్లో కనుక చూసుకున్నట్టయితే వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు చూసుకున్నట్టయితే. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ అనేది ఇలా వస్తుంది, ఇలా కనిపిస్తుంది. ఒకసారి మనం వ్యూ కనుక చూసుకున్నట్టయితే లోపల కనుక చూసుకున్నట్టయితే మనకి ఇది సింహద్వారం అని చెప్పొచ్చు. హౌస్ నార్త్ సైడ్లో ఉంటుంది కాబట్టి మనకి నార్త్ సైడ్లో సింహద్వారం అనేది ఇచ్చారు. చూసుకున్నట్టయితే ఇండియన్ టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారనమాట. ఫినిషింగ్ కూడా మంచి క్వాలిటీ ఉంది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి హాలు. హాల్లో చూసుకున్నట్టయితే మనకి వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేశారు విత్ గ్రిల్స్. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నాకు రైట్ సైడ్లో కూడా పూజా రూమ్ ప్లస్ వంటగది అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసారనమాట. ఒకసారి మనము కిచెన్ రూమ్లో కనుక చూసుకున్నట్టయితే కిచెన్ రూమ్లో ప్లాట్ఫామ్ వచ్చేసరికి యూ షేప్లో ప్రొవైడ్ చేశారు. ప్లాట్ఫామ్ కూడా బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వబడింది. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో, పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ అక్కడ ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. సో కిచెన్ అనేది కొద్దిగా స్పేస్ అనేది కొద్దిగా చిన్నగా వచ్చింది, బట్ నీట్గా అయితే ఉందన్నమాట ఫినిషింగ్ వచ్చేసరికి. అలాగే చూసుకున్నట్టయితే మనకి అయితే ఈస్ట్ సైడ్లో మనకి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసారు. సో ఇక్కడ నుంచి మనకు వాష్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ పూజా రూమ్ అనేది సపరేట్గా ప్రొవైడ్ చేసిర్రు. పూజా రూమ్లో కూడా వైట్ కలర్ టైల్స్ తోటి పైన వెంటిలేషన్ పర్పస్ అక్కడ విండో చూసుకోవచ్చు. ఇక కిచెన్ నుంచి మనం బయటికి వచ్చినట్టయితే ఇక్కడ ఫ్రిడ్జ్ పర్పస్ ఒక పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు మనము, దానికోసం ఇక్కడ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసారు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి నాకు బ్యాక్ సైడ్లో కామన్ బాత్రూమ్ అనేది ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్, రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది అనమాట. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో వెంటిలేషన్ పర్పస్ మనకి రెండు విండోస్ అనేది ప్రొవైడ్ చేసారు. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది అనమాట. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ప్రొవైడ్ చేసారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ లైట్స్ తోటి జిప్సమ్ సీలింగ్ తోటి ప్రొవైడ్ చేసారు అనమాట. అలాగే మనకి ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసారు. బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఈజీగా డబుల్ కాట్ మంచం వచ్చేటట్టు స్పేసియస్ ఇవ్వడం జరిగింది. ఎంటైర్ మనకి ఆ 2 BHK టోటల్గా కూడా మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ప్రొవైడ్ చేసారు. పైన ఫాల్ సీలింగ్ మంచి క్వాలిటీ లైట్స్ తోటి ప్రొవైడ్ చేసారు అనమాట. అలాగే వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అనేది ప్రొవైడ్ చేసారు, యూపీవీసీ విండో. అలాగే చూసుకున్నట్టయితే సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేసారు. సో చూశారు కదా, పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK ఉంటుంది. మనకి 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ ఉంటుందన్నమాట. కిచెన్లోనే సపరేట్గా పూజా గది కూడా ఇవ్వడం జరిగింది. సో చూశారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి 2 BHK portion ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK portion అనేది ప్రొవైడ్ చేసారనమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి పెద్ద కారు పార్కింగ్ చేసుకునే విధంగా, అలాగే ఒక 2-3 బైకులు పార్క్ చేసుకునే విధంగా విశాలంగా పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేసారు. సో ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి AMR enclave 2 అనేది అంటారనమాట కాలనీ పేరు. మనకి ఎంఈఎస్ఆర్ కాలేజ్, నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి జస్ట్ బ్యాక్ సైడ్లో ఉంటుంది ఇది. ఎంఈఎస్ఆర్ కాలేజ్ మెయిన్ రోడ్ ఉంది కదా మనకి బడంగ్పేట టు నాదర్గుల్ రోడ్, ఆ రోడ్కి కేవలం 500 మీటర్ల దూరంలో మాత్రమే ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఎవరికైతే రోడ్కి నియర్ బైలో మనకి బస్ స్టాప్కి నియర్ బై కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి కేవలం 500 మీటర్ల దూరంలో వస్తుంది.
అలాగే చూసుకున్నట్టయితే మనకి బిఎన్ రెడ్డి నగర్ నుంచి 4.5 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే తుర్కెంజాల్ నుంచి కూడా సేమ్ 4.5 to 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఆదిబట్ల టీసీఎస్ నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకి 11 to 12 kilometres వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి is Sadan నుంచి మనకి 7 to 8 kilometres వస్తుంది. బాలాపూర్ నుంచి కూడా మనకి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది ప్రాపర్టీ వచ్చేసరికి. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసరికి 80 ల్యాక్స్ చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే మీ ప్రాపర్టీ దగ్గరకు వచ్చి ప్రమోషన్ అనేది చేయబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.